హాయ్ అండి, నేను మీ naveena. ఇది లాస్ట్ వీడియోస్ కంటిన్యూషన్ అనమాట. మినప సున్నుండలు చేసేటప్పుడు కొన్ని క్లిప్స్ అయితే మిస్ అయిపోయినాయి, ఇప్పుడైతే యాడ్ చేస్తున్నాను.
మినపగుళ్ళు
సరిగ్గా చల్లగా అవ్వకముందు మిక్సీ పడదామని చూశాను. ఆ క్యాప్ అయితే ఎగిరొచ్చి మొఖాన్ని పడింది. ఇంకా నయ్యం మిక్సీ తిరిగేటప్పుడు వచ్చి మిక్సీ జార్ వచ్చి పడలేదండి.
మిక్సీ
మిక్సీ జార్ క్యాప్ వచ్చి పడడం వల్ల నవ్వుతున్నా, కానీ అదే మిక్సీ తిరిగేటప్పుడు మిక్సీ పడితే ఏం చేసేదాన్ని మీరే ఆలోచించండి. ఇక్కడైతే ఇక మిక్సీ పట్టేశాను, బెల్లం కూడా కలిపేసి. ఇక్కడ నెయ్యి అయితే కొంచెమే ఉందండి. ఇక ఎంత నెయ్యి ఉందో అంతకు తగ్గట్టు పిండి తీసుకొని ఇక్కడైతే సున్నుండలు చూడదామని చెప్పేసి కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటూ ఇక్కడ సున్నుండలు అయితే చుడుతున్నాను. స్మెల్ అయితే చాలా బాగా వస్తుందండి. సున్నుండలు ఎప్పుడైనా సరే మనం నేతితో చుట్టేటప్పుడు ఆ స్మెల్కే నోరు ఊరిపోద్ది అనమాట. ఇక్కడైతే స్మెల్కి చాలా బాగా అనిపించింది. ఇక్కడ కొంచెం పెద్ద సైజుగానే సున్నుండలు అయితే చుడుతున్నాను. ఇంట్లో కదా పిల్లలకి ఒక్కొక్క సున్నుండి ఇచ్చేస్తే తినేస్తారని, మరీ చిన్నగా ఉంటే మరి ఒక్కదాంతోనే ఆపేస్తారు కదా, అదే పెద్ద సున్నుండ ఒక్కటి ఇచ్చానంటే పిల్లలకి సరిపోతుందని చెప్పేసి. ఇంతకీ ఈ డ్రెస్ నాకు ఎలాగుంది నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి.
నాకైతే
ఫస్ట్ టైం వేసుకున్నప్పుడు అంతగా నచ్చలేదండి, తర్వాత వేసుకున్నప్పుడు బాగానే ఉందనిపించింది. అలాగే నా వీడియోస్ ఒకదాని తర్వాత ఒకటి చూస్తూ ఉంటే మీకే నచ్చేస్తాయి, అందుకోసం ఛానల్కి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యారేజ్ కాకముందు వేసుకున్నా కానీ ఈ డ్రెస్సులు ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత అయితే ఫస్ట్ టైం వేసుకోవడం ఇదే అనమాట. నచ్చితే లైక్ చేయండి.